సినీ పరిశ్రమ ఓ రంగుల ప్రపంచం. ఇందులో కొంతమంది ఫిట్నెస్ కోసం, అందం కోసం రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అందానికి మెరుగులు దిద్దుకోవడానికి సర్జరీలు చేయించుకుంటూ ఉంటారు. అయితే కొన్నిసార్లు ఆ సర్జరీలు బెడిసి కొడుతుంటాయి. అందం కోసం పాకులాడడం కాదు కదా, అంద విహీనంగా మారుస్తాయి. Star model cum social media influencer Urfi Javed విషయంలో కూడా ఓసారి ఇలానే జరిగింది. అందం కోసం పాకులాడిన ఈమెకి గతంలో జరిగిన ఓ కాస్మెటిక్ సర్జరీ పెద్ద దెబ్బేసింది. అదే విషయాన్ని ఆమె చెప్పుకుంటూ సోషల్ మీడియాలో ఎమోషనల్ అయింది. రకరకాల మోడర్న్ డ్రెస్లతో బీ టౌన్లో హాట్ టాపిక్ అయ్యే ఉర్ఫీ జావేద్ మొదట్లో టీవీ నటిగా కెరీర్ మొదలుపెట్టారు. ఆ తర్వాత బిగ్ బాస్ ద్వారా మంచి క్రేజ్ తెచ్చుకున్నారు. అయితే ఇండస్ట్రీలో ఉన్న అందరు హీరోయిన్లలాగే మరింత అందం కోసం కాస్మోటిక్ సర్జరీల వెంట పరిగెత్తారు ఉర్ఫీ. అయితే రీసెంట్గా తన ఇన్స్టా హ్యాండిల్లో తన గత తాలూకు కాస్మోటిక్ సర్జరీ గురించి అందరికీ వివరించారు ఈ బ్యూటీ. దాదాపు 9 ఏళ్ల క్రితం లిప్ ఫిల్లర్ ట్రై చేశా, అది తేడా కొట్టడంతో నా రూపం చూసి నేనే నవ్వుకున్నా, అలాగే ఎంతో బాధపడ్డా, ఇన్నాళ్లకు లిప్ ఫిల్లర్స్ను అతి కష్టం మీద కరిగించుకున్నా అంటూ తాను పోస్ట్ చేసిన లేటెస్ట్ వీడియోలో చెప్పింది ఉర్ఫీ జావేద్. అంతేకాదు, లిప్ ఫిల్లర్ వేయించుకున్న తర్వాత వీడియోను కూడా షేర్ చేసింది. అయితే అందులో తన పెదాలు, చెంపలు ఉబ్బి వాపుతో కనిపించడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది.